Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అనుదిన మన్నా అనేటువంటి యొక్క ప్రోగ్రామునకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమము ద్వారా మీరెంతగానో అనుదినము దేవుని యొక్క జీవాహారమైనటువంటి మన్నాను పొందుకొని తృప్తిపరచబడుతున్నారని నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మీకు ఇష్టమైతే వాక్యం మిమ్మల్ని బలపరిస్తే కొంతమందికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. దేవుని యొక్క వాక్యం దీనివల్ల బయటకు వెళ్తుంది, కొంతమంది దేవుని యొక్క మాటలు వింటారు. ఈరోజు నేటి ధ్యానాంశము హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను. మన దేవుడు మనల్ని విడిచేటువంటి వాడు కాదు, ఎడబాసేటువంటి వాడు కాదు. కొన్ని సందర్భాలలో మనల్ని మన కుటుంబీకులు విడిచిపెట్టి ఎడబాసి వెళ్ళిపోతారేమో. పెళ్లి రోజున భర్త భార్యలు ప్రమాణం చేస్తూ ఉంటారు, జీవితకాలం అంతా కూడా నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకే భర్తగా ఉంటాను, నేను నీకే భార్యగా ఉంటానని చెప్పి కష్టమైన నష్టమైన వ్యాధి అయినా సుఖమైనా కూడా నీకే నేను తోడుగా ఉంటానని ప్రమాణం చేస్తారు. కొంతమంది సంఘంలో బాప్తిసం తీసుకునేటప్పుడు ప్రమాణాలు చేస్తారు, ఈ సంఘానికి కట్టుబడి జీవిస్తామని చెప్పనని. కొన్ని సందర్భాల్లో అనుకోని పరిస్థితులలో కుటుంబాలను విడిచిపెట్టి, భర్తను విడిచిపెట్టి కొంతమంది, భార్యను విడిచిపెట్టి కొంతమంది, సంఘాన్ని విడిచిపెట్టి కొంతమంది, దేవుని యొక్క పరిచర్ని విడిచిపెట్టి కొంతమంది లోకానుసారంగా వెళ్ళిపోయేటట్టు వారు చాలా మంది కనబడుతూ ఉంటారు. చూడండి, ఒక్కరే ఉన్నామని చెప్పి, చాలా దీనస్థితిలో ఉన్నామని చెప్పి, చాలా లేమిలో ఉన్నామని చెప్పి ఆదరించేవారు, పలకరించేవారు, ప్రేమించేవారు ఎవరూ లేరని చెప్పి బాధపడేటువంటి వారు ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. అందుకే దేవుడు ఈ రోజున మాట్లాడుతున్నాడు, నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను. ఈరోజు నువ్వు ఒంటరితనంతో ఉన్నాను అనుకుంటున్నావా? ఈరోజు నువ్వు ఒక్కదాన్నే ఉన్నాను, ఒక్కనే ఉన్నానని చెప్పి అనుకుంటున్నావా? ఈ రోజున సమస్తము విడిచిపెట్టి నేను కోల్పోయి చాలా దీనస్థితిలో ఉన్నాను, చాలా ఒంటరితనంతో మిగిలిపోయాను అని చెప్పని అనుకుంటున్నావా? దేవుడు అంటున్నాడు, నేను నిన్ను విడిచిపెట్టను. నీ ఆస్తి నిన్ను విడిచిపెట్టినా కూడా, నీ బంధువులు నిన్ను విడిచిపెట్టినా, నువ్వు కట్టుకున్న వారు నిన్ను విడిచిపెట్టినా, నీ స్నేహితులు నిన్ను విడిచిపెట్టినా, నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను అని చెప్పని అంటున్నాడు. ప్రియులారా, ఈ మాట ఎవరితో చెప్తున్నాడు తెలుసా? దేవుడు బైబిల్ గ్రంథంలో యెహోషువ గ్రంథం 1వ అధ్యాయంలో యెహోషువతో చెప్తున్నాడు. మోషే అప్పుడు దాకా ఇశ్రాయేలు ప్రజలను నడిపించాడు, ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు మోషే ద్వారా ఎన్నో దేవుని యొక్క పరాక్రమ కార్యాలు చూశారు, అద్భుత కార్యాలు చూశారు. అలాంటి తరుణంలో మోషే మరణించినప్పుడు క్రొత్తగా నాయకుడయ్యాడు యెహోషువ. ఇప్పుడు యెహోషువ ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తున్నాడు.
ఎట్లా నడిపించాలో తెలియదు, ఎలా తీసుకుని వెళ్ళాలో తెలియదు. దేవుడు మోషేకైతే తోడుగా ఉన్నాడు, నాకు కూడా తోడుగా ఉంటాడో లేదో, నన్ను ఎలా నడిపిస్తాడో తెలియదు, అద్భుతాలు జరుగుతాయో లేవో, ఈ ప్రజల్ని ఎలా కంట్రోల్ చేయాలో అని చెప్పని మోషే చాలా భయపడుతూ చాలా బాధపడుతూ ఉంటే దేవుడు యెహోషువతో అంటున్నాడు, యెహోషువా, నేను మోషేకు తోడుగా ఉన్నట్లుగా నీకు కూడా నేను తోడుగా ఉంటా, నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను అని చెప్పని అంటున్నాడు దేవుడు. పిల్లారా, ఈ రోజున మన కుటుంబీకులు మన పక్కన లేకపోయినా కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. మన బంధువులు మన ప్రక్కన లేకపోయినా దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. మన డబ్బు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినా దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ఎడబాసేటువంటి వాడు కాదు. పిల్లారా, బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ అనేక వైద్యులకు సంప్రదించింది. తనకు కలిగిన దంతయు కూడా వ్యాయామం చేసుకుని మరింత సంకటపడును అనేటువంటి మాట మీరు చూస్తారండి. తనకు కలిగినదంతా కూడా పోగొట్టుకుంది, అంత డబ్బు ఖర్చు పెట్టింది, ఎంత కలిగి ఉందో అంతటిని కూడా వైద్యులకు వైద్యశాలలకు ఖర్చు పెట్టింది. అనేక వైద్యులను సంప్రదించిందని బైబిల్ చెప్తుంది. కానీ డబ్బంతా పోయినా కూడా, వైద్యశాలలన్నీ తిరిగినా కూడా అంత కూడా తనకు నష్టమే కలిగింది. తన రోగం అనేటువంటిది బాగుపడలేని పరిస్థితిలో మరింత సంకటపడుతుందండి. తనకు కలిగినదంతయు వ్యాయామం చేసుకుని అనేక వైద్యశాలలను వైద్యులను సంప్రదించిన మరింత సంకటపడింది, నష్టం కలిగింది. చాలా తీవ్రమైన అనారోగ్యంతో ఆమె ఇక చావే నాకు శరణ్యము అనుకున్నటువంటి పరిస్థితుల్లో యేసుని గురించి విన్నది. యేసు ఆ మార్గంలో వెళ్తున్నాడని విన్నది. యేసయ్య అద్భుతాలు చేస్తాడని విన్నది. నా జీవితంలో యేసయ్య తప్పకుండా కార్యాలు చేస్తాడని ఆమె గమనించింది. నేను యేసుతో మాట్లాడటానికి యోగ్యురాలు కాను, యేసుతో ప్రార్థించడానికి యోగ్యురాలు కాను, నా పాపముల చేత నా అతిక్రమము చేత నేను చచ్చిపోయాను ఈ లోకంలో, కానీ నేను ఆయన వెనుకగా వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును మాత్రమే ముట్టిన బాగుపడుతుందని చెప్పాలని ఒక ఆలోచన వచ్చి యేసయ్య వెనుకగా వెళ్ళటానికి ఆమె ఇష్టపడుతుంది. ఎప్పుడైతే ఆమె యేసయ్య వెనక్కు వెళ్ళిపోయి ఆమె యేసయ్య యొక్క వస్త్రమును ముట్టిందో వెంటనే ఆమె రక్తధార కట్టబడెను, ఆమె స్వస్థత పొందుకున్నట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాము. చూడండి, అంతకు ముందు తన జీవితంలో ఎంతో నష్టాన్ని చూసింది. బంధువులు విడిచిపెట్టి వెళ్ళిపోయారు, ఆవిడ ఆరోగ్యం విడిచిపెట్టి వెళ్ళిపోయింది, హాస్పిటల్ విడిచిపెట్టి వెళ్ళిపోయాయి, ఆ వైద్యశాలలు అలాగే వైద్యులు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. తనకు కలిగినదంతా కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఒంటరితనముతో ఎడబాసిన పరిస్థితుల్లో ఎదురు దెబ్బలతో చాలా దీనస్థితిలో ఉన్న మనిషి ఎప్పుడైతే యేసు వస్త్రపు చెంగును ముట్టుకుందో ఆమె గొప్ప స్వస్థతను పొందుకుంది. యేసయ్య ఆమెను ముందుకు పిలిచాడు. అక్కడ యేసయ్య ఆగిపోయాడు ఒక్కసారిగా. పేతురుతో అన్నాడు, పేతురు, నాలో నుంచి ప్రభావం వెళ్ళిపోయింది కాబట్టి నన్ను ఎవరో ముట్టుకున్నారయ్యా అని చెప్పానంటే వెనక నుంచి ఆమె వచ్చి ముందుకు నుంచి అని చెప్తుంది, అయ్యా నిన్ను ముట్టుకున్నటువంటి దాన్ని నేనేనయ్యా, ఇదిగో ఇప్పటి వరకు నేను చాలా అనారోగ్యంతో ఉన్నానయ్యా, నిన్ను ఎప్పుడైతే ముట్టుకున్నానో నాలో తెలియని ఒక స్వస్థత వచ్చింది, నేను చాలా స్వస్థతను పొందుకున్నానయ్యా అని చెప్పానంటే అందరూ చూసి ఆశ్చర్యపోతున్నారు. యేసయ్య ఉద్దేశం ఏంటంటే అందరి ముందు ఆమెను తీసుకొచ్చి నిలబెట్టాలి, అందరి ముందు కూడా ఆమెను సాక్షిగా నిలబెట్టాలని దేవుని యొక్క ఆలోచన ప్రియులారా. అందరి ముందు కూడా ఆమెకు చెప్పాలనుకున్నాడు, మనుషులు విడిచిపెట్టినా, వైద్యశాలలు విడిచిపెట్టినా, నీకు కలిగినదంతా కూడా నిన్ను విడిచిపెట్టినా, నేను మాత్రము నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయనని చెప్పి ఆమెకు ఆ రోజున ఆయన చెప్తా ఉన్నాడు ప్రియులారా. మన దేవుడు, మనం ఆరాధించే దేవుడు మనల్ని విడిచిపెట్టువాడు కాదు, మనల్ని ఎడబాసేటువంటి వాడు కాదు. నువ్వు సంపాదించిందంతా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా, నీకు కావలసిన వాళ్ళందరూ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా, దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. ఈ విడువని దేవుడు నీ కఠినమైన పరిస్థితుల్లో నీకు తోడుగా ఉండేవాడు. ఈ విడువక ఎడబాయని దేవుడు నీ కఠిన పరిస్థితుల్లో నీకు తోడుగా ఉండేవాడు. ఈ విడువక ఎడబాయని దేవుడు నీ యొక్క ఒంటరితనంలో నీకు తోడుగా ఉండేవాడు. ఈ విడువక ఎడబాయని దేవుడు ఎప్పుడు కూడా నిన్ను విడువక ఆదరించి నీకు సమృద్ధినిచ్చి సంతోషాన్నిచ్చి నడిపించేటువంటి దేవుడు. ఈ నూతన సంవత్సరంలో నిన్ను దేవుడు విడువక ఎడబాయక నీవు చేయు ప్రతి ప్రయత్నాలలో, నీ యొక్క ప్రతి ఆలోచనలో తోడుగా ఉండి నీకు సహాయం చేసి నడిపించి ధైర్యపరచునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, ఈ మాటలను ఇక్కడున్నటువంటి బిడ్డలకు అందించి ఉండగా నాయన, నీ మాటలు విన్నటువంటి ఈ బిడ్డల జీవితాలలో విడువబడిన పరిస్థితుల్లో ఒకవేళ ఉన్నారేమో నాయనా, ఇదిగో నా తండ్రి, చాలా మంది విడువబడిన పరిస్థితుల్లో ఉన్నారు. ప్రేమించిన వాళ్ళు దూరమయ్యి, ఆయా స్నేహితులు దూరమయ్యి, కుటుంబీకులు దూరమయ్యి, రక్త సంబంధికులు దూరమయ్యి విడువబడిన పరిస్థితులు ఈ రోజున చాలా మంది ఉన్నారేమో నా తండ్రి. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవయ్యా. మమ్మల్ని విడువక ఎడబాయక కాపాడేటువంటి దేవుడవు నాయనా. ఇదిగో నా తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా నీ వాక్యము చేత తృప్తిపరిచి ఉండగా నాయనా, ఈ రోజు నుంచి నీవు తోడుగా ఉండగా భయపడకుండా ధైర్యంగా ముందుకొని వెళ్ళి ఎదుర్కొనేటువంటి పరిస్థితులను వారికి దయచేయండి. సంతోషంగా నడిచేటువంటి గొప్ప స్థితిని వీరికి దయచేయండి. కృంగుదల ఇంకెంత మాత్రము వీరిలో ఉండకూడదు ప్రభువా. వీరి ప్రతి ప్రయత్నాల్లో, ప్రతి పనుల్లో అయా మీరు తోడుగా ఉండి అనుదినము కూడా నాయనా నీ యొక్క కృపను అనుగ్రహించి నీ పరలోక మన్నా చేత నాయనా, నీ యొక్క వాగ్దానముల చేత నాయనా వీరిని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసయ్య ఈరోజు అంతయు కూడా మీకు తోడుగా ఉండి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి విడువక ఎడబాయక సంరక్షించి నడిపించునుగాక. ఆమేన్. అందరికి వందనాలు. Praise the Lord.